సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలో ప్రోటోకాల్ వివాదం తలెత్తింది. వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవంలో ఘర్షణ జరిగింది. స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ ఫోటో ఎందుకు పెట్టలేదని BRS శ్రేణులు ప్రశ్నించారు. అధికారులు Congress నాయకులతో BRS నాయకులు వాగ్వాదానికి దిగారు. దీంతో Congress BRS వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
సింధూర్ రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలో వడ్ల కొనుగోలు కేంద్ర ప్రారంభోత్సవంలో ఆ ప్రోటోకాల్ రగడ చోటు చేసుకుంది. ఆ వడ్ల కేంద్రం ప్రారంభోత్సవంలో తమ నాయకుడు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కేటీఆర్ ఫోటో ఎందుకు పెట్టలేదు అంటూ ప్రశ్నిస్తూ BRS శ్రేణులు అధికారులతో వాగ్వాదానికి దిగారు. దీంతో అక్కడే ఉన్న Congress నాయకులు BRS నాయకుల వాగ్వాదానికి అడ్డు తగలడంతో ఇది కాస్త BRS Congress వర్గాల ఘర్షణకైతే దారితీసింది. దీంతో పరిస్థితి అదుపు తప్పుతుండడంతో పోలీసులు కల్పించుకొని ఇరు వర్గాలను అయితే చెదరగొట్టారు. ఈ నేపథ్యంలో తమపై దాడి చేసిన Congress నాయకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ గంభీరావుపేట పోలీస్ స్టేషన్ ఎదుట BRS శ్రేణులు ఆందోళన చేపట్టారు. ఈ క్రమంలో ఘర్షణ విషయం తెలుసుకొని చుట్టుపక్కల వివిధ మండలాల నుంచి అయితే పెద్ద సంఖ్యలో BRS శ్రేణులు గంభీరావుపేట పోలీస్ స్టేషన్ కి అయితే ప్రస్తుతం తరలి వస్తున్నారు. దీంతో ఈ పరిస్థితులు అదుపు తప్పకుండా ముందస్తుగా గంభీరావుపేటలో భారీ బందోబస్తును అయితే పోలీసులు ఏర్పాటు చేస్తున్నారు. మొత్తానికి ఉమ్మడి జిల్లాకు సంబంధించి తరచూ ప్రోటోకాల్ వివాదం అయితే ఎక్కడో ఒక చోట తెరపైకి వస్తూనే ఉంది. ఆ రాష్ట్రంలో అధికారంలో Congress పార్టీ ఉండడం, స్థానికంగా BRS పార్టీ ఎమ్మెల్యేగా ఉండడం, ఎంపీగా బీజేపీకి సంబంధించిన బండి సంజయ్ ఉండడంతో ఆ ప్రభుత్వ కార్యక్రమానికి సంబంధించి మూడు పార్టీల నాయకులతో కలిసి కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉండగా ప్రభుత్వ అధికారులు మాత్రం ఆ రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా కొంతమంది రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న నాయకులను ప్రసన్నం చేసుకోవడానికి ఈ తరహా చర్యలకైతే పాల్పడడంతో అనూహ్యంగా రాజకీయ దుమారాలు అయితే చెలరేగుతున్నాయనే చెప్పవచ్చు. ఆ ప్రభుత్వ కార్యక్రమంలో అధికారులు పార్టీలకు సంబంధం లేకుండా ఆ ప్రజాప్రతినిధుల హోదాను బట్టి ప్రాధాన్యత ఇవ్వవలసి ఉండగా ప్రతిపక్ష ఎమ్మెల్యే ఎంపీలకు ప్రతి ప్రభుత్వ కార్యక్రమంలో ఆ సముచిత ప్రాధాన్యత కల్పించకుండా ప్రభుత్వంలో ఉన్న నాయకుల మెప్పు కోసం ఆ అధికారులు అయితే పాకుపడడం అనవసరమైన రాజకీయ ఘర్షణలు అయితే చోటు చేసుకుంటున్నాయని చెప్పవచ్చు.
Right, thank you Raju.